ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా పేర్చినదే పడతి. ఏకాకివై నిర్భయమునయిటకు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడిరేయిన్ వల్ల కాటిన్ శవదహన విధి సల్పుచున్నావుగా. ఛీ, చెడుగా తగునే చేటికి కృత్యముల్ నాకడలా నీ మృత్యువేషాల్ కథలు కథలు మా. ఈ వల్లకాడు నీ అబ్బ సుమ్మా.
ఇప్పుడు కూడా ఎంత పరాభవము జరుగుతున్నది ప్రాణపతి. ఇట్టి అవస్థలు ఎందు సహాయపడుటకు నా ఎండ నుండవైతేవే కదా స్వామి. ఎందున్నావో కదా నాథా, ఎందున్నావో కదా.
ఏమి పతి విధురయా యవతియో కాని ఈ నెలంత సుశీలగా కానిపించు. పాపము మంచిదాని వలె ఉన్నది. ఈ నెలంత సుశీలగా కానిపించు. కారణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నది ఉన్నగానే ఉన్నది వెలది స్వరము. ఆ అయినను విచారించిన తప్పేమున్నది. పడతి ఓ పడతి ఎవత వీవు రాళ్ళు కరుగల్ వాపోవుచున్నావో. నీ కొడుక?
అవునయ్యా,
అవునా?
అవును.
ఎద్దానగతించే ఎవ్వరు నీకు చుట్టములేరా? ఈ నడిరేయి ఒంటిగా ఎట్లు వచ్చితి శ్మశాన క్షోనికి? చిత్రమయ్యడి నీ రీతి వచింపుము, ఏటి ఫలమేమి? ఊరటన్ పోదుమా. ఆ.
ఏమైనాను?